నేను పుట్టినప్పుడు ఆడబిడ్డ పుట్టిందని మా నాయన నన్ను మా అమ్మని వదిలేసి వెళ్ళిపోయినాడు. కానీ మా అమ్మ ఏమీ పట్టించుకోకుండా నన్ను బాగా చూసుకునింది, నన్ను బాగా చదివించింది. ఆడబిడ్డ మగబిడ్డ కాదు నాయనా, అందరూ ఒకటే అని చెప్పి పెంచింది. నేను మా అమ్మ ఉంటే చాలు ఇంకెవ్వరు వద్దనుకుంటుని. కానీ మా అమ్మ నన్ను వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు ఎవ్వరికీ చెప్పుకోలేను నా బాధలు. ఎందుకు స్వామి నన్ను మా అమ్మ నుంచి దూరం చేసినావు? నేను అనాథనైపోయినాను.